మంచిర్యాల జిల్లా వార్తలు. ఇరవై ఒకటిన ప్రత్యేక లోక్ అదాలత్. రాష్ట్ర ఉన్నత న్యాయస్థానం ఆదేశాల మేరకు ఈ నెల ఇరవై ఒకటిన జిల్లాలోని కోర్టుల్లో ప్రత్యేక లోక్ అదాలత్ కార్యక్రమాన్ని నిర్వహించనున్నట్లు జిల్లా ప్రధాన న్యాయమూర్తి ఏ వీరయ్య పేర్కొన్నారు. ఉప సర్పంచ్ గిరిపై గురి. రిజర్వు స్థానాల్లో తీవ్ర పోటీ. సమీకృతం ఆవిష్కృతం. చెన్నూరులో వినియోగంలోకి రానున్న మార్కెట్. భయం వీడితే మేలు. ఉమ్మడి జిల్లాలోని ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలలోని ఒకటి నుండి పదో తరగతి విద్యార్థుల తరగతుల విద్యార్థులు. వేదిక మీద బాగా మాట్లాడే వారికి మంచి గుర్తింపు వస్తుంది. అలవాటైన వారు మైకును వదలకున్న వదలమన్నా వదిలిపెట్టరు. ఇబ్బందిగా భావించేవారు రోజూ ఒక నిమిషం మాట్లాడే అలవాటు చేసుకోవాలి. అద్దం ముందు నిల్చొని కాస్త గట్టిగా మాట్లాడడం సాధన చేయాలి. కార్పొరేట్ సంస్థల్లో జస్ట్ ఏ మినట్ పేరుతో అందరినీ మాట్లాడేలా ప్రోత్సహిస్తారు. ముందుగా పాయింట్లు రాసుకోవాలి. ప్రసంగం ఆకట్టుకోవాలంటే మాట్లాడే అంశంపై పట్టు ఉండాలి. బిడియాన్ని వదిలేయాలి. యూట్యూబ్లో ఇతరుల ప్రసంగాలు చూడాలి. భూగర్భ జలం విషతుల్యం. ఉమ్మడి జిల్లాలోని పలు ప్రాంతాల్లో ప్రైవేటు మోతాదుకు నైట్రేట్ మోతాదుకు మించి ఉన్నట్టు గుర్తించారు. రాష్ట్రంలోని పదిహేను నైట్రేట్ సాంద్రత ప్రభావిత జిల్లాల్లో ఆదిలాబాద్ జిల్లా పన్నెండవ స్థానంలో ఉంది. ఆదిలాబాద్ జిల్లాలోని పదమూడు ప్రాంతాలు, కుమ్రం జిల్లా కుమ్రంభీం జిల్లాలో ఒకటి, మంచిర్యాలలో మూడు, నిర్మల్ జిల్లాలో ఏడు ఏడు ప్రాంతాల్లో నైట్రేట్ యాభై మిల్లీ గ్రాముల పరిమితికి మించి ఉంది. ఆదిలాబాద్ జిల్లాలోని కరంజీ, కుమారి, దంతేపల్లి, ఉట్నూర్, మంచిర్యాల జిల్లాలోని కలమడుగు, నిర్మల్లోని ముథోల్ తదితర ప్రాంతాల్లో లీటరు నీటిలో వంద మిల్లీ లీటర్లకు పైగా ఉండడం గమనార్హం. ఉమ్మడి జిల్లాలోని భూగర్భ జలాలు రసాయనాలతో విషతుల్యమవుతున్నాయి. కొన్ని ప్రాంతాల్లో మోతాదుకు మించి నైట్రేట్, ఫ్లోరైడ్ నిర్దేశించిన పరిమితికి మించి ఉన్నట్లు కేంద్ర భూగర్భ జల జలవనరుల శాఖ భూగర్భ జలాల నాణ్యత నివేదిక రెండు వేల ఇరవై ఐదులో వెల్లడించింది వెల్లడైంది. జిల్లాల వారీగా ఎంపిక చేసిన ప్రాంతాల్లోని చేతి పంపులు, బావులు తదితర నీ వాటిలో నమూనాలను విశ్లేషించినట్లు నివేదికలో పేర్కొన్నారు. మోతాదుకు మించి ఫ్లోరైడ్. కేంద్ర జలమండలి నివేదిక మేరకు లీటరు జలంలో ఒకటి పాయింట్ యాభై మిల్లీగ్రాముల గ్రాములకు మించి ఫ్లోరైడ్, నలభై ఐదు మిల్లీగ్రాములకు మించి నైట్రేట్ ఉంటే ఆ నీళ్లు తాగడం శ్రేయస్కరం కాదు. ఆదిలాబాద్ జిల్లాలోని బోథ్, రామ్టేక్, మైసంపేట, నిర్మల్ జిల్లాలోని బాసర, కడెం, కుప్టి తదితర ప్రాంతాల్లోని భూగర్భ జలాల్లో ఫ్లోరైడ్ మోతాదుకు మించి ఉందని గుర్తించారు. నిర్దేశించిన పరిమితి కంటే ఎక్కువ రసాయనాలున్న నీటిని తాగడంతో ఫ్లోరోసిస్తో పాటు పలు వ్యాధులకు గురయ్యే అవకాశం ఉంది.
పంచ్ ఇచ్చారు, ఆకట్టుకున్నారు. పాఠశాల క్రీడా సమాఖ్య నిర్వహించిన జిల్లా స్థాయి బ్యాక్ బాక్సింగ్ పోటీలు అట్టహాసంగా జరిగాయి. అండర్ ఫోర్టీన్ విభాగంలో స్థానిక జిల్లా పరిషత్ బాలుర పాఠశాల మైదానంలో ఏర్పాటు చేయగా క్రీడాకారులు తమ ప్రదర్శనతో ఆకట్టుకున్నారు. కుర్చీలు, బెంచీలు బెంచీల వితరణ. మండలంలోని పెగడపల్లి ఎంపీపీ పాఠశాల ఉపాధ్యాయురాలు సిరిపురం సుజాత, ఆమె సోదరుడు సత్యనారాయణలు వారి తండ్రి చిన్నయ్య జ్ఞాపకార్థం పాఠశాలకు ఇరవై రెండు వేలు విలువ చేసే బెంచీలు, కుర్చీలు అందజేశారు. కాంప్లెక్స్ హెచ్ఎం శ్రీనివాస్ అభి అభినందించారు. సాగునీటి కాల్వ అస్తవ్యస్తం. వేమనపల్లి మండలం నీల్వాయి జలాశయం ఎడమ కాలువలో పిచ్చి మొక్కలు ఏపుగా పెరిగి సాగునీరు అందడం లేదు. ఎడమ కాలువ పదిహేను కిలోమీటర్ల మొత్తంలో పిచ్చి మొక్కలు పెరగడంతో యాసంగి పంటకు జలాశయం ద్వారా నీరు పారడం కష్టంగా మారింది. నీటిపారుదల శాఖ అధికారులు స్పందించి కాలువలోని పిచ్చి మొక్కలను తొలగించే చర్యలు తీసుకోవాలని దస్నాపూర్, వేమనపల్లి, మంగనపల్లి గ్రామాల రైతులు కోరుతున్నారు. మూడో విడతలో అభ్యర్థులు తేలిన అభ్యర్థులు. నిర్మాణ పనులు నిర్ణీత సమయంలో పూర్తి చేయాలి. ఎస్టీపీపీలో నిర్మిస్తున్న ఎనిమిది వందల మెగావాట్ మెగావాట్ల సామర్థ్యం గల మూడో ప్లాంటు పనులను గడువులోగా పూర్తి చేయాలని సంచాలకుడు తిరుమలరావు కోరారు. బాల్యం నేలకే అంకితం. ప్రైవేటుకు ధీటుగా ప్రభుత్వ విద్యను పేద మధ్య తరగతి వర్గాలకు అందిస్తూ ఫీజుల భారం లేకుండా చేస్తామని ప్రభుత్వాలు చెబుతున్న మాటలు నీటి మూటలుగానే మిగులుతున్నాయి. దీంతో నేటికీ సౌకర్యాల లేమితో ఈ ప్రభుత్వ పాఠశాలలు ఇబ్బందులు పడాల్సిన పరిస్థితి. చాలా వరకు ప్రాథమిక ప్రాథమిక ప్రాథమికోన్నత పాఠశాలల్లో కూర్చునేందుకు బెంచీలు లేక విద్యార్థులు ఇబ్బందులు పడుతున్నారు. జైపూర్ మండలంలోని ముప్పై ఆరు ప్రభుత్వ పాఠశాల పాఠశాలల్లో పదహారు వందల మూడు మంది విద్యార్థులు విద్యాభ్యాసం చేస్తుంటారు. ప్రాథమిక ప్రాథమికోన్నత పాఠశాలల్లోనే తొమ్మిది వందల పద్నాలుగు మంది ఉన్నారు. ఈ పాఠశాలలో విద్యార్థులు కూర్చునేందుకు ప్రభుత్వం డెస్క్ బెంచీలను సమకూర్చాలి. కానీ అవి కనిపించడం లేదు. గత ప్రభుత్వ హయాంలో మన ఊరు మనబడి పథకంలో భాగంగా మండల వ్యాప్తంగా పదమూడు పాఠశాలను గుర్తించి వాటిలో మౌలిక సదుపాయాలకు పెద్దపీట వేస్తామని చెప్పారు. తీరా సమయం వచ్చేసరికి పైలట్ ప్రాజెక్టు పేరుతో పౌనూరు, హరిజనవాడ, ఇందారంలో దొరగారిపల్లె ప్రాథమిక పాఠశాలలో మాత్రమే పనులు పూర్తి చేసి నలభై ఒక్క మంది విద్యార్థులకు బెంచీలు, ఫర్నిచర్ అందజేశారు అందించారు. కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టిన అమ్మ ఆదర్శ బడి పథకంలో మరో ఇరవై ఆరు పాఠశాలను ఎంపిక చేసి అందులో చాలా వరకు పాఠశాలలో మూడో వంతు పనులు దాకా పను పనులు చేసి చివరగా ఉండే బెంచీలు, ఫర్నిచర్ విషయంలో మాత్రం మీనమేషాలు లెక్కిస్తా లెక్కిస్తోంది. మిట్టపల్లి ప్రాథమికోన్నత పాఠశాలలో బెంచీలు లేక ప్రభుత్వం కంప్యూటర్ ల్యాబ్కు అందజేసిన కుర్చీలను విద్యార్థులు వినియోగిస్తున్నారు. ఇక్కడ ఒకటి నుండి ఏడు తరగతుల్లో యాభై రెండు మంది విద్యార్థులు విద్యాభ్యాసం చేస్తున్నారు. సంక్షేమ నిధి జవానులకు పెన్నిధి. వి త్రి త్రివిధ దళాలు సైన్యం, వైమానికం, నౌక. కొండ కోనల్లో, సముద్ర తీరాల్లో, ఎముకలు కొరికే చలిలో, మంచు కొండల్లో, మండు టెండల్లో దేశ సరిహద్దుల్లో విధులు నిర్వహిస్తుంటారు. దేశ రక్షణ కోసం జీవి జీవితాన్ని ధారపోస్తుంటారు. అలాంటి వారు ప్రమాదాలకు గురైన, దురదృష్టవశాత్తు మరణించిన వారి కుటుంబాలకు కొండంత అండగా నిలుస్తోంది. చేయూత అందించి ఆసరాగా ఉంటోంది సైనిక సంక్షేమ నిధి. అలాంటి జవాన్లకు తమ వంతుగా బాధ్యతగా విరాళాలు సేకరించే బాధ్యత, మహదావకాశం ప్రతి పౌరుడిపై ఉంది. ఏటా డిసెంబర్ ఏడున భారత సాయుధ దళాల పతాక దినోత్సవం నిర్వహిస్తుంటాం. చేయూత ఇలా: విధి నిర్వహణలో ఉండగా మృతి చెందిన సైనికులకు మూడు లక్షలు. మాజీ సైనికుడు మరణిస్తే ఇరవై ఐదు ఏళ్లలోపు వయసు నుంచి తల్లిపై ఆధారపడి ఉన్న ఇద్దరు సంతానం ఉంటే భార్యకు మూడు లక్షలు, ఒక సంతానం ఉంటే రెండు లక్షలు. మంచాన పడిన వంద శాతం దివ్యాంగుడైన మాజీ సైనికుడికి రూపాయలు పదివేలు జీవితకాలం వరకు చెల్లింపు. ప్రత్యేక అవసరాలు కలిగిన వంద శాతం మానసిక రుగ్మతతో బాధపడుతున్న పదిహేను సంవత్సరాలలోపు పిల్లలకు ఆరు వేలు జీవితకాలం వరకు చెల్లింపు. పదిహేను ఏళ్ళు దాటిన పిల్లలకు తొమ్మిది వేలు జీవిత జీవితకాలం చెల్లింపు. ఎంబీబీఎస్, ఇంజనీరింగ్ ప్రవేశ పరిష్కలలో పరీక్షలలో ఉన్నత ర్యాంకు పొందిన మాజీ సైనికుల పిల్లలకు మెరిట్ స్కాలర్షిప్ కింద ఐదు వేలు, కళ్యాణ కానుక కింద ఇద్దరు ఆడపిల్లలకు యాభై వేలు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిర్వహించే అంతర్జాతీయ, జాతీయ, రాష్ట్ర స్థాయి పోటీల్లో పతకాలు సాధించిన మాజీ సైనికులు, వారిపై ఆధారపడిన పిల్లలకు భారీ నజరానా అందజేస్తుంది. పసిడి పతకానికి లక్ష, రజత రజతానికి డెబ్బై ఐదు వేలు, కాంస్య పతకానికి యాభై వేలు అందజేసి ప్రోత్సహిస్తుంది. పంచాయతీ పోరులో తోడి కోడళ్ళు. సర్పంచ్ పదవే ఇంటి పేరు. కస్తూర్బా విద్యార్థినులకు తీరనున్న ఇబ్బందులు. కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయాల్లో విద్యాభ్యాసం చేసే విద్యార్థులకు ఇక ఇబ్బందులు తీరనున్నాయి. విద్యార్థులు నేలపై పడుకునేవారు. ఏళ్లు గడుస్తున్నా ఆ సమస్య తీరలేదు. సదరు ఇక్కట్లను గుర్తించిన ప్రభుత్వం వారికి బంకర్ బెడ్లు అందజేయాలని నిర్ణయించింది. ఈ మేరకు సమగ్ర శిక్ష రాష్ట్ర సంచాలకులు అవసరమైన ఉత్తర్వులు జారీ చేశారు. ఇప్పటికే జిల్లా విద్యాశాఖ అధికారి అధికారులు పిల్లల సంఖ్య, అవసరమైన బెడ్ల వివరాలు నివేదికలు సమర్పించారు.
ఉత్సాహంగా జూనియర్స్ బాలుర కబడ్డీ పోటీలు. ఆస్పత్రి వెళ్లేందుకు ఆస్పత్రికి వెళ్లేందుకు ససేమిరా. తీవ్ర రక్తహీనతతో గర్భిణి. రంగంలోకి అధికార యంత్రాంగం. పులి సంచారం గ్రామాల్లో ప్రచారం. చెన్నూరు అటవీ అటవీ సబ్ డివిజన్ పరిధిలోని చెన్నూరు, కోటపల్లి, వేమనపల్లి రేంజ్ పరిధిలోని అటవీ ప్రాంతాల్లో పులి కదలికలు వెలుగులోకి రావడంపై అటవీశాఖ అధికారులు అప్రమత్తమయ్యారు. ఆడ అడవుల్లో పులి సంచరించుతున్న సంచరిస్తున్నట్లు యంత్రాంగం ఆధారాలు సేకరించింది. దీంతో పులి సంచారానికి భంగం వాటిల్లకుండా సంరక్షణ ఏర్పాట్లు చేస్తున్నారు. పశువుల కాపరులతో పాటు ఇతర వ్యక్తులు తమ అనుమతి లేకుండా అడవుల్లోకి వెళ్లకుండా వెళ్లకూడదంటూ డప్పులతో దండోరా మోగిస్తున్నారు. అటవీ శివారు ప్రాంతాల్లో పత్తి సేకరణ, ధాన్యం కోతలు నడుస్తుండటంతో కూలీలు, రైతులు జాగ్రత్తలు పాటిస్తూ అప్రమత్తంగా ఉండాలని సూచనలు చేస్తున్నారు. నాగ్పూర్కు ఆర్టీసీ బస్సు ప్రారంభం. ఆదిలాబాద్, నిర్మల్ నుంచి మహారాష్ట్రలోని నాగ్పూర్కు ప్రత్యేక బస్సు సర్వీసును ప్రారంభించినట్లు Adilabad R T C depot manager Pratima Reddy తెలిపారు. ఆదిలాబాద్ నుంచి ఎక్స్ప్రెస్ బస్సు మధ్యాహ్నం ఒంటి గంటకు నిర్మల్ బయలుదేరుతుంది. అక్కడి నుంచి మధ్యాహ్నం రెండు నలభై ఐదుకు ఆదిలాబాద్కు వస్తుంది. అక్కడి నుంచి సాయంత్రం ఐదు గంటలకు బయలుదేరి రాత్రి ఎనిమిది ముప్పైకు నాగ్పూర్కు చేరుకుంటుందని పేర్కొన్నారు. మరుసటి రోజు ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాలకు నాగ్పూర్ నుంచి బయలుదేరి ఆదిలాబాద్కు చేరుకుంటుందని వివరించారు. స్కావెంజర్ పోస్టు భర్తీకి దరఖాస్తులు. జిల్లా కేంద్రంలోని రాజీవ్ నగర్ కస్తూర్బా విద్యాలయంలో ఖాళీగా ఉన్న స్కావెంజర్, స్వీపర్ పోస్టు భర్తీకి స్థానిక మహిళా అభ్యర్థుల నుంచి దరఖాస్తులు ఆహ్వానిస్తున్నట్లు ఎంఈఓ మాల మాలవీదేవి తెలిపారు. ఆసక్తి గలవారు ఈ నెల ఎనిమిది నుంచి పదకొండవ తేదీ వరకు మంచిర్యాల మండల విద్యావనరుల కార్యాలయం, బాలుర ఉన్నత పాఠశాల ఆవరణలో దరఖాస్తు చేసుకోవాలని సూచించారు. నాసా కిట్ల అందజేత. మెడికల్ బోర్డు నిర్మించాలని ధర్నా. కళ తప్పిన క్యాతనపల్లి.
బకాయిదారు నామినేషన్ తిరస్కరించాలని ఫిర్యాదు. పోలం పోలంపల్లి సర్పంచ్ అభ్యర్థిగా నామినేషన్ వేసిన ప్రమీల కుటుంబ పరంగా ప్రభుత్వానికి భారీగా బకాయిలు ఉన్నా వాటిని కప్పిపుచ్చి అధికారులకు తప్పుడు సమాచారం ఇచ్చారని ప్రభు ప్రత్యర్థిగా నామినేషన్ వేసిన మీసాల భాగ్య భర్త రాజబాబు శనివారం ఎన్నికల రిటర్నింగ్ అధికారికి ఫిర్యాదు చేశారు. అధికారులు విచారణ జరిపి తప్పుడు సమాచారం ఇచ్చిన అభ్యర్థి నామినేషన్ను తిరస్కరించాలని కోరారు. ఈ అంశంపై ఆర్ఓ మాలవీదేవిని వివరణ కోరగా రాజబాబు ఫిర్యాదును నోటీసు బోర్డుపై అంటించి సదరు అభ్యర్థి వివరణ కోరామని చెప్పారు. అప్పీలు విషయంపై ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్లి తదుపరి చర్యలు తీసుకుంటామని తెలిపారు. పగలు వెలుగులు, రాత్రి చీకట్లు. హాజీపూర్ మండలం దొనబండలోని పలు వార్డుల్లో పగటిపూట వీధి దీపాలు వెలుగులు చిమ్ముతుండగా మరికొన్ని ప్రాంతాల్లో రాత్రి వేళ చీకట్లు అలుముకుంటున్నాయని గ్రామస్తులు వాపోతున్నారు. రాత్రి వేళ వీధి దీపాలు వెలిగేలా చూడాలని పలుమార్లు అధికారులకు విన్నవించినా స్పందించడం లేదని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. దుర్వాసన భరించలేం. పంచాయతీ ఎన్నికల నేపథ్యంలో అధికారులు, సిబ్బంది పారిశుద్ధ్య పనులు చేయడం లేదని గ్రామస్తులు మండిపడుతున్నారు. హాజీపూర్ మండలం రాపల్లిలో నిత్యం పారిశుద్ధ్య పనులు చేయకపోవడంతో కాల్వల్లో మురుగు నిలిచి దుర్వాసన వస్తోందని వాపోతున్నారు. తాగునీరు వృధా. బెల్లంపల్లి పట్టణంలోని కాంటా చౌరస్తాలో రోడ్డు విస్తరణలో భాగంగా చేపట్టిన కూల్చివేతలతో మిషన్ భగీరథ పైపులైను దెబ్బతిని లీకేజీ ఏర్పడింది. ఎవరూ పట్టించుకోకపోవడంతో నిత్యం వందలాది లీటర్ల తాగునీరు వృధాగా పోతుంది. రహదారులే కల్లాలు. వరి ధాన్యం చేతికి వస్తోంది. దీంతో ఎక్కడ చూసినా కుప్పలు దర్శనమిస్తున్నాయి. అయితే పొలాల వద్ద ఆరబోసేందుకు వసతులు లేక రైతులు రహదారులను ఆశ్రయిస్తున్నారు. ఖాళీ జాగా కనిపిస్తే ధాన్యం పోసి ఆరబెడుతున్నారు. ఫలితంగా రహదారులు కుప్పలతో నిండిపోతున్నాయి. ఈశ్వరాచారికి నివాళి. ఎంపీ వంశీకృష్ణ చిత్రప చిత్రపటానికి క్షీరాభిషేకం. యూడైస్లో వాస్తవాలు నమోదు చేయాలి. యూడైస్లో జిల్లా రిపోర్టులో యూడైస్ జిల్లా రిపోర్టులో తప్పులు తప్పులను సవరించి స్పష్టమైన పక్కా నివేదికను అందించాలని డీఈఓ యాదయ్య తెలిపారు. శనివారం ఇక్కడ మండల విద్యాధికారులతో నిర్వహించిన సమావేశంలో మాట్లాడారు. ప్రధానోప ప్రధాన ప్రధానోపాధ్యాయులతో సమావేశాలు నిర్వహించి ఆయా పాఠశాలల్లో మౌలిక వసతులు, విద్యార్థులు, ఉపాధ్యాయుల వివరాలు తప్పులు లేకుండా రూపొందించేలా చర్యలు తీసుకోవాలన్నారు. జిల్లా కోఆర్డినేటర్ భరత్ యూడైస్ నమోదుపై తగు సూచనలు చేశారు. కార్యక్రమంలో కోఆర్డినేటర్లు Rajkumar, technical person Nagesh, M I S కోఆర్డినేటర్లు, data entry ఆపరేటర్లు తదితరులు పాల్గొన్నారు. అంబేద్కర్ సేవలు శ్లాఘనీయం.